నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రజాదరణ పొందిన రాజకీయ నాయకుల పేర్లలో ముందు వరుసలో ఉండే పేర్లలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు కూడా ఒకటి. అయితే ప్రస్తుతం వైఎస్ రాజశేఖర్ రెడ్డికి రాజకీయ వారసులు ఎవరు, ఆయన నిజమైన రాజకీయ వారసత్వం ఎవరిది అని చెప్పేసి ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. ఇందుకు సంబంధించి రెండు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఒకటి ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరొకటి ఆయన కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి. వీరిద్దరూ కూడా ఆయన రాజకీయ వారసత్వం నాది అంటే కాదు నాది అని పోటీ పడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి రాజకీయ వారసుడు అని కుటుంబం అంతా కూడా యాక్సెప్ట్ చేసింది. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత సీన్ మారిపోయింది. వైఎస్ షర్మిలారెడ్డి ఆయన రాజకీయ వారసత్వాన్ని తీసుకోవడానికి, వారసురాలని నేనే అని ప్రూవ్ చేసుకోవడానికి ప్రస్తుతమైతే చాలా పెద్ద ఎత్తునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సీన్ వేరేగా ఉంది. వైఎస్ కుటుంబంలోని వారంతా ఏకతాటి మీదే ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం కోసం ఆయన తల్లి దగ్గర నుంచి ఆయన చెల్లి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడ్డారు. వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ జరిగినప్పుడు కూడా ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఏకతాటిపైనే ఉండి తెలుగుదేశం పార్టీని దుమ్మెత్తిపోశారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత మీద నిప్పులు చెరిగారని కూడా చెప్పుకోవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం సీన్ కంప్లీట్గా మారిపోయింది. వైఎస్ షర్మిలారెడ్డికి ఆస్తిలో పంపకాలు జరగలేదని, అయితే ఆమెకు రాజకీయంగా కూడా ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదని కానీ, లేదా అసలు ఆమెకు ఎటువంటి పదవి కూడా ఇవ్వలేదని కానీ మెల్లగా రూమర్స్ రా రావడం స్టార్ట్ అయ్యాయి. అయితే మొదట్లో వైఎస్ ఫ్యామిలీ వాటిని రూమర్స్గానే కొట్టిపడేసింది. ఇక ఎప్పుడైతే వైఎస్ షర్మిలారెడ్డి తెలంగాణకి వచ్చి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అంటూ ఒక వేరు కుంపటి పెట్టుకున్నారో ఈ వాదనలకు లేదా ఈ వదంతులకు బలం చేకూర్చినట్టయింది. అయితే ఆవిడ చానాళ్ల పాటు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పేరుతోటి తెలంగాణ ప్రజల కోసం బస్సు యాత్రలు చేశారు, పాదయాత్రలు చేశారు, పోరాటాలు కూడా చేశారు. బీఆర్ఎస్ పార్టీ మీద ఆవిడ స్టైల్లో విరుచుకుపడ్డారు కూడా. అయితే ఇక్కడి congress పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, లేదా ఇతర పార్టీల నాయకులు ఎవరైనా కావచ్చు, అసలు మీ పుట్టిన గడ్డ ఏదైతే రాయలసీమ ఉందో అది ఆంధ్రప్రదేశ్ కిందకు ఉంటుంది, మీరు ఇక్కడికొచ్చి పోరాటం చేయడం ఏంటి అని ఆవిడని ప్రశ్నించినప్పుడు ఆవిడ, నేను హైదరాబాద్ బిడ్డని, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను కాబట్టి నేను ఇక్కడ కూడా రాజకీయం చేయొచ్చు అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ పోను పోను అంటే రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు వచ్చిన తర్వాత మాత్రం ఆవిడ congress పార్టీకి మద్దతు ఇచ్చే క్రమంలో ఆవిడ పోటీ చేయకుండా ఉండిపోయారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అయిపోయాక ఏకంగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని congress పార్టీలో విలీనం చేసి ఆవిడ ఆంధ్రాకి షిఫ్ట్ అయ్యారు. congress పార్టీ ఆవిడ సేవలను ఆంధ్రాలో వినియోగించుకోవాలని ఫిక్స్ అయింది. సో ఇక్కడే అసలు కథ రసవత్తరంలోకి వెళ్ళింది. ఇక ఇక్కడ చూస్తే ఆంధ్రప్రదేశ్లో అన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు, చెల్లెలు ప్రతిపక్ష పాత్ర పోషించాలని ఉవ్విళ్ళూరుతోంది. ఈ క్రమంలోనే congress పార్టీని బలోపేతం చేయడం కోసం షర్మిల శాయశక్తులా ప్రయత్నించారు. ఈ క్రమంలో షర్మిల చేసిన ఆరోపణలు జగన్ మీద ఆరోపణలు అవ్వచ్చు, లేకపోతే అవి నిజాలే అవ్వచ్చు, బయటకు మాత్రం మనం చెప్పాల్సింది ఆరోపణలనే. ఈ క్రమంలో ఆవిడ చేసిన ఆరోపణలు మాత్రం పెద్ద చర్చకే దారితీశాయి. ఆవిడకు ఆస్తిలో వాటా ఇవ్వలేదని, ఆవిడకి రాజకీయ వారసత్వం కావాలని ఆవిడ బాహాటంగానే చెప్పారు. అయితే ఈ క్రమంలో రాజకీయ వారసత్వం అనేదే పెద్ద చర్చకు దారితీసింది. వైఎస్ఆర్ రాజకీయ వారసత్వానికి తానే అర్హురాలనని, అసలు రాజశేఖర్ రెడ్డికి congress పార్టీకి విడదీయరాని అనుబంధ అనుబంధం ఉందని, వైఎస్ఆర్ పాలనకి జగన్మోహన్ రెడ్డి పాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని చెప్పేసి షర్మిల దుమ్మెత్తిపోశారు. అన్న అని కూడా చూడకుండా ఏకిపారేశారు. మరో విషయాన్ని గమనిస్తే ఇక వివేకానందరెడ్డి హత్య కేసును కూడా బాగా తెర మీదకి తీసుకొచ్చారు. విస్తృతంగా ఆ విషయంలో ప్రచారం కూడా చేశారు. మొత్తానికి ఈ అన్ని కారణాలతో పాటు జగన్మోహన్ రెడ్డి పాలనా వైఫల్యాలు కూడా వైఎస్ఆర్ congress పార్టీ ఓటమికి దారితీశాయి. మొత్తం మీద ఈ కథంతా చూస్తే రావణాసురుడు విభీషణుడు కథ గుర్తొస్తుంది. ఇంటి గుట్టు లంకకు చేటు అని ఊరికనే అన్నారా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో గుట్టంతా షర్మిల బయట పెట్టడం వల్లనే వైఎస్ఆర్ congress పార్టీ మైలేజ్ అంతా ఢమాల్మని పడిపోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని రావణాసురుడితో పోల్చానని చెప్పేసి వైసీపీ వాళ్ళకి కోపం రావచ్చు. నేను ఇక్కడ కేవలం పోలికతో మాత్రమే పోల్చాను. అప్పటికి కూడా రావణాసురుడు చాలా గొప్ప భక్తుడు, చాలా మంచివాడు కూడా. కేవలం సీతాదేవి విషయంలోనే ఆయన తప్పు చేయబట్టి రా రాముడి చేతిలో ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. కానీ నిజంగా నిజానికి రా రావణాసురుడు కూడా చాలా గొప్ప వ్యక్తి అని చెప్పేసి మనకి చరిత్ర కూడా చెప్తుంది. సో దీని మూలంగా జగన్మోహన్ రెడ్డి గారిని రావణాసురుడితో పోల్చానని నా మీద బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి దయచేసి. ఇక చూసుకుంటే ప్రస్తుతానికి వైఎస్ఆర్ రాజకీయ వారసత్వం గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందని మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాం. ఈ క్రమంలోనే వైఎస్ఆర్ జయంతి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఇది మొదటి జయంతి. సో ఈ జయంతిని అటు congress పార్టీ తరఫున వైఎస్ షర్మిలారెడ్డి, ఇటు వైఎస్ఆర్ congress పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా గ్రాండ్గా నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే వైఎస్ షర్మిలారెడ్డి తెలంగాణకి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కని ఆహ్వానించారు కూడా. స్వయంగా ఇంటికి వెళ్ళి ఆహ్వాన ఆహ్వానాన్ని పలికారు. ఇక్కడ విజయవాడలో వైఎస్ఆర్ జయంతి ఉత్సవాల్ని నిర్వహిస్తున్నామని వాటికి హాజరు కావాలని కోరారు. ఇక వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి చూస్తే వైఎస్ఆర్ ఘాట్ ఏదైతే ఉందో ఇడుపులపాయలో అక్కడ ఎప్పుడు ప్రార్థనలు అనేవి, ప్రత్యేక ప్రార్థనలు అనేవి నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా అలాగే నిర్వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. అండ్ అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ congress పార్టీ నేతలకు, కార్యకర్తలకు, అభిమానులకు కా వైఎస్ఆర్ congress పార్టీ తరఫు నుంచి పిలుపు కూడా వచ్చింది. సేవా కార్యక్రమాలని నిర్వహించాలని చెప్పేసి, అలాగే ఆయన జయంతి వేడుకలను కూడా ఘనంగా నిర్వహించాలి రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి వాళ్ళకి పిలుపు ఇవ్వట పిలుపునివ్వటం అయితే జరిగింది. సో మొత్తం మీద ఇద్దరికి ఇద్దరే, అంటే నువ్వా నేనా అన్నట్టుగా వారసత్వం కోసం ఈ ఫైట్ అనేది జరుగుతుందని చెప్పుకోవాలి. మరి వైఎస్ఆర్కి నిజమైన వారసులుగా భవిష్యత్తులో ఎవరు నిలబడతారనేది వేచి చూడాలి. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ వారసుడు అనుకుంటున్నారా, లేకపోతే వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ఆర్ వారసురాలు అనుకుంటున్నారా? అంటే రాజకీయ వారసులు ఎవరను ఎవరని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి.